నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అందరికీ నమస్కారం. మనం క్రితం వీడియోలో భరతుడికి పట్టాభిషేకం జరగటం వరకు చెప్పుకున్నాం. శకుంతల దుష్యంతుల కుమారుడైనటువంటి భరతుడు గొప్ప రాజ్యాన్ని పరిపాలించాడు. చతుస్సాగర పర్యంతం అతని యొక్క రాజ్యానికి ఎల్లలు సాగరాలు అంటే అర్థం ఏంటంటే, బహుశా ఇప్పటి లెక్క ప్రకారం ఆయన ఆసియా అంతా పరిపాలించాడు. ఆయన రాజ్యంలో చతుర్వర్ణ వ్యవస్థ కొంచెం ఘనీభవించింది. అప్పటిదాకా ఎవరికి చేతనైన పనులు వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. కొంతమంది విద్యావంతులయ్యారు, కొంతమంది కఠినమైన శ్రమలు చేశారు, కొంతమంది పరాక్రమం చూపించారు. అయితే భరతుడి యొక్క రాజ్యంలో ఈ యొక్క పనులని వాళ్ళ యొక్క ప్రజ్ఞని బట్టి, మేధస్సుని బట్టి, వాళ్ళ శ్రమను బట్టి నాలుగు రకాలుగా విభజించి చతుర్వర్ణ వ్యవస్థగా గుర్తించారు. అదేవిధంగా ఆ వర్ణ వ్యవస్థ చాలా కాలం పాటు కొనసాగింది. అలాగే భరతుడి రాజ్యంలో ప్రజలు ఎంతో సుఖంగా సంతోషంగా ఉన్నారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకునేవారు. అప్పట్లో వ్యవసాయం పనులు చాలా బాగా అభివృద్ధి చెందాయి. అలాగే యుద్ధాలు, యుద్ధనీతికి సంబంధించి అప్పుడప్పుడే అంకురార్పణ జరుగుతూ ఉంది. ఆయుధాల్ని తయారు చేసుకోవటం, ప్రయోగించటం, అలాగే పాడి పశువుల పెంపకం అభివృద్ధి జరుగుతూ ఉంది. అలాగే గుర్రాల్ని, ఏనుగుల్ని, గాడిదల్ని, మేకల్ని ఇలా వినియోగంలోకి తెచ్చుకోవటం కూడా మొదలైంది. ఆయన చాలా బ్రహ్మాండమైనటువంటి రాజ్యాన్ని పరిపాలించాడు కాబట్టి ఆయన పేరుతో ఈ యొక్క భరతఖండాన్ని భారతదేశంగా మనం విఖ్యాతి గాంచింది కాబట్టి ఈనాటికి కూడా మనం భారతదేశంగా చెప్పుకుంటున్నాం. భరతుడి యొక్క పరిపాలనా విధానం అంత గొప్పగా ఉండేది. భరతుడి తరువాత చాలా కాలం పాటు ఎన్నో తరాలు ఆయన్ని అనుసరించాయి. మధ్యలో కురు అనేటటువంటి ఒక మహారాజు కూడా అదే వంశంలో వచ్చాడు. ఆ కురు చాలా గొప్ప విజ్ఞానవేత్త, ఆయన తపస్వి, ఎన్నో యజ్ఞాలు యాగాలు చేశాడు. అశ్వమేధ యాగాలు చాలా విరివిగా చేశాడు. అలాగే ఆయన కురుక్షేత్రంలో వ్యవసాయం చేశాడంట, యుద్ధ విద్యలు నేర్పించాడట. అప్పటి నుంచి ఆ యొక్క క్షేత్రానికి కురుక్షేత్రం అని పేరొచ్చింది.
ఆ తరువాత కొంతకాలం అలాగే అనువంశికంగా వాళ్ళు చాలా రాజ్యాలు చేస్తూ వచ్చారు. ఆ వంశస్థులందరూ కూడా ధర్మాత్ములు, చాలా గొప్పవాళ్ళు, ప్రజల్ని చాలా చక్కగా పరిపాలించారు, ఎంతో సంతోషంగా ప్రజల్ని ఉంచేవాళ్ళు. అదే కాలంలో అదే వంశంలో ప్రతీపుడు అనేటటువంటి ఒక రాజు కూడా ఆవిర్భవించాడు. ఈ ప్రతీపుడికి కూడా రాజ్యకాంక్ష ఉండేది కాదు, రాజరికం, ఆ భోగాలు అవన్నీ ఏముండేది కాదు. ఎప్పుడూ కూడా అడవుల్లో ఒక సన్యాసాశ్రమంలాగా జీవిస్తూ ఉండేవాడు. అయినప్పటికీ తన అనువంశికంగా వచ్చిన అధికారం ఉంది కాబట్టి ఒక కర్మయోగిలాగా ఆయన ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ విధంగా ఆయన చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ ప్రతీపుడు ఆయనకి ముగ్గురు సంతానం. ఒకరు దేవాపి. ఆయన కూడా తండ్రిలాగానే తపస్వి. ఆయన కూడా చిన్నప్పుడే తపోవనాలకు వెళ్ళిపోయాడు. నాకు ఈ రాజరికం వద్దు, నాకు ఈ అంతఃపురం వద్దు, ఈ అధికారాలు వద్దు, నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోయాడు. ఇక రెండవ వాడు శంతనుడు. ఈ శంతనుడు చాలా గొప్పవాడు. ఆ రెండో వాడికి ఆ యొక్క రాజ్యాన్ని అప్పగించారు. ఆ రాజ్యం పేరు హస్తినాపురం. ఆ హస్తినాపురం ఆ తర్వాత చాలా ఎల్లలు కూడా ఉన్నాయి. అవన్నీ ఆయన ఆధీనంలో ఉన్నాయి. ఆయన పరిపాలిస్తూ ఉండేవాడు. మంచి యువకుడు, చాలా చక్కగా ఉండేవాడు, స్ఫురద్రూపి. ఆయన చెయ్యి ఎవరి మీదన్నా పడితే వాళ్ళకి ముసలితనం కూడా వచ్చేది కాదట. అలాంటి ఒక మరి అది ఒకవైన వరంలాగా ఆయనకి ఉండేది. ఆయన్ని అందరూ మెచ్చుకునేవాళ్ళు, అభినందించేవాళ్ళు, శ్లాఘించేవాళ్ళు, చాలా గొప్పగా ఉండేది. ఈ శంతనుడి గురించి మనం చెప్పుకోవాలి అంటే ఇతని పూర్వజన్మలో మహాభిషుడు అనేటటువంటి ఒక గంధర్వుడు. మహాభిషుడు ఈ బ్రహ్మగారి దగ్గర ఒకానొక సభ జరుగుతున్నప్పుడు ఈ మహాభిషుడు కూడా ఆ బ్రహ్మగారి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అక్కడ ఆ యొక్క సభలో పాల్గొన్నాడు. అక్కడికి వచ్చింది గంగాదేవి. గంగ మనందరికీ తెలుసు కదా, గంగాదేవికి జరామరణాలు లేవు. ఆమె ఒక దేవత, జలదేవత. ఆమె కూడా అక్కడికి వచ్చింది. అపురూప సౌందర్య లావణ్యంతో అందరినీ కూడా మెప్పిస్తూ ఉంది. ఎంతో ఆమెను చూసి కన్ను చెదరని వాళ్ళు లేరు. కానీ ఈ యొక్క మహాభిషుడు మాత్రం ఆమెని అలాగే చూస్తూ ఉండిపోయాడు. బ్రహ్మగారిని మర్చిపోయాడు. తాను బ్రహ్మలోకంలో ఉన్నానన్న సంగతి కూడా మర్చిపోయాడు. ఆ గంగాదేవి కూడా ఈ మహాభిషుడి యొక్క సౌందర్యాన్ని, స్ఫురద్రూపాన్ని ఇతన్ని చూస్తూ, ఇతను ఆమెను చూసే విధానాన్ని బట్టి ఆమె కూడా ఇతని వైపు మక్కువగా చూడటం మొదలుపెట్టింది.
ఎంత మక్కువగా చూసింది అంటే ఆమె యొక్క శరీరం పైన అంటే పైటలాగా ఉన్నటువంటిది అలా కిందకి జారిపోతున్నా సరే ఆమె పట్టించుకోకుండా ఇతన్నే చూస్తూ ఉంది. బ్రహ్మగారు చూశారు, వీళ్ళకి మానవ దేహాల మీద, దేహాభిలాషల మీద కోరికలు బాగా ఉన్నాయి ఈ గంగకి, ఈ మహాభిషుడికి. కాబట్టి వీళ్ళని చూసి మీరు మనుషుల్లో పుట్టండి పోండి అని చెప్పి ఆదేశించాడు. గంగ గంగాదేవి ఆ యొక్క ఆదేశాన్ని విని సరే మనుషుల్లో పుడదామనే అనుకుంది. మహాభిషుడు కూడా ఆ యొక్క ఆదేశాన్ని స్వీకరించాడు. బ్రహ్మగారు ఏదన్నా చెప్పారు అంటే అది వరమైనా ఉంటుంది, శాపమైనా ఉంటుంది, అది ఖచ్చితంగా జరుగుతుంది. ప్రకృతి యొక్క శక్తులన్నీ కూడా ఆ బ్రహ్మగారి ఆదేశాన్ని శిరసావహిస్తాయి. మహాభిషుడు శంతనుడిగా ఈ యొక్క ప్రతీపుడికి రెండవ కుమారుడిగా జన్మించాడు. ఇప్పుడు రాజుగా అయ్యాడు. అతను ఈ యొక్క ప్రకృతిని, ప్రకృతి యొక్క సౌందర్యాన్ని, ఆ గంగానది తీరాన్ని చాలా మక్కువతో అక్కడే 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 తిరుగుతూ ఉన్నాడు. మంచి యువకుడు. ఇక గంగాదేవి ఆమెకు కూడా మనిషి అవతారాన్ని తీసుకొని వెళ్ళి ఆ శంతనుణ్ణి మోహించి ప్రేమించి అతనితో ఉండాల్సిన అవసరం ఏర్పడింది. గంగాదేవి ఈ శంతనుణ్ణి చూస్తూ అతని దృష్టిలోకి రావాలి అనుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా అత ఆమె ముందుకి అష్టవసువులు వచ్చారు. అమ్మా తల్లి గంగాదేవి, మీరు భూలోకంలో జన్మిస్తున్నారని, జన్మించటం ఏం లేదు, తిన్నగా వచ్చేస్తుంది ఆమె. మీరు వస్తున్నారని, భూలోకవాసం చేస్తారని, మీరు ఆ శంతనుణ్ణి వివాహం చేసుకుంటారని మాకు తెలిసింది మహర్షుల ద్వారా. అయితే మా యొక్క కోరికని మన్నించండి అన్నారు. ఏమిటి నాయనా మీ కోరిక ఏమిటి అని అడిగింది. అష్టవసువులు అంటే ఎవరో కాదు, మనం మామూలుగా అర్థం చేసుకోవాలంటే ఈ యొక్క భూమికి పరిపాలించేటటువంటి ప్రకృతి శక్తులు. వసువు అంటే భూమిని మనం వసుంధర, వసుమతి ఇలా చెప్పుకుంటాం కదా. ఈ యొక్క వసుంధర, వసుమతి లాంటి పదమే ఈ వసువులు, భూమికి సంబంధించినవే. గాలి, అగ్ని ఇలా. అయితే పంచభూతాలు కదా అంటే పంచభూతాలు కూడా వాటికి ఆ పేర్లు కూడా ఉన్నాయి. అష్టవసువులు కూడా అందులోనివే. ఈ అష్టవసువులు సరే మనం అన్నీ మానవీకరణ చేసుకొని మానవాకారాల్లో ఊహించుకుంటున్నాం కాబట్టి ఈ కథలో అన్నీ కూడా అన్ని ప్రకృతి శక్తుల్ని మనం మానవాకారాల్లోనే ఊహించుకుంటాం. దానికి సంబంధించిన కథ ఏంటంటే ఈ అష్టవసువులు ఇప్పుడు గంగాదేవితో చెప్తున్నారు. అదేమిటంటే అమ్మ, మేము వశిష్ఠుల వారి దగ్గర ఉన్నటువంటి నందిని అనేటటువంటి ఆవుని, గోమాతని, ఆయనకు సంబంధించి కామధేనువుని మేము అపహరించాం. అపహరించినప్పుడు ఆయన మా మీద కోపగించుకొని మాకు శాపం పెట్టారు. మీరు మనుషుల్లో జన్మించాలి, మానవ యోనిలో జన్మించాలి అని శాపం పెట్టారు. మాకెలాగూ తప్పదు, ఆయన వశిష్ఠుల వారు. మేము ఇక వాళ్ళ గర్భాన వీళ్ళ గర్భాన పుట్టటం ఎందుకు, మీరు ఎలాగూ భూలోకానికి వెళ్తున్నారు కదా, శంతను మహారాజుకి భార్యగా ఉండి మీరు ఆయనతో ఉంటారు కదా, మేము మీ గర్భాన్నే పుడతాం. మేము పుట్టగానే మీరు వెంటనే మమ్మల్ని ఏదో రకంగా చంపేసేయండి, మా యొక్క శాపం తీరిపోతుంది అని చెప్పారు. సరే నాయనా మరి అని చెప్పింది. అయితే ఆ వశిష్ఠుల వారి దగ్గర అపహరించినటువంటి వాళ్ళలో ద్యూ అనేటటువంటి వాడు వాళ్ళందరికీ నాయకుడు అన్నమాట. అతని ప్రేరణతోనే వాళ్ళంతా వచ్చారు. అతనికి ఒక ప్రత్యేక శాపం ఉంది. అదేంటంటే, నువ్వు మనుషుల్లో జన్మిస్తావు, మనుషుల్లో ఉన్న కష్టాలు సుఖాలు అనుభవిస్తావు, పెళ్లి కూడా చేసుకోవు, రాజుగా పుట్టిన రాజుగా పుట్టినప్పటికీ రాజ్యం నీకు దొరకదు, నువ్వు పెళ్లి చేసుకోవు, అఖండ బ్రహ్మచారిగా ఉండిపోతావు అని అతనికి ఒక శాపం ఉంది. ఆ శాపం ప్రకారంగా అతను భూలోకంలో రావాల్సి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ శంతనుడు మనకి మామూలుగా తిరుగుతూ ఉన్నాడు కదా గంగా నదీ తీర ప్రాంతంలో. గంగాదేవి అతనికి ప్రత్యక్షమైంది. ఒక మానవ కన్యలాగానే అతనికి పరిచయమైంది. నిరుపమాన సౌందర్య రాశి. ఒక దేవత మానవ రూపం ధరిస్తే ఎలా ఉంటుంది? మామూలుగా ఉంటుందా? అసలు కని విని ఎరుగనటువంటి ఆ యొక్క సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు శంతనుడు. పైగా పూర్వజన్మ సుకృతం ఎలాగూ ఉంది. ఆ విధంగా వాళ్ళు ఒకరి మీద ఒకళ్ళు మక్కువ చూపించుకున్నారు. అయితే శంతనుడు కాస్త ధైర్యంగా ఆమె ముందుకు వెళ్ళి, సుందరి, నువ్వెవరు? నీ పేరేంటి? నువ్వు యక్షిణివా, గంధర్విణివా, లేక భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవివా, ఏదన్నా దేవతవా? అసలు నువ్వెవరు, వనదేవతవా అని చెప్పేసి అడగటం మొదలుపెట్టాడు. ఆమె మౌనంగా వింటూ ఉంది. తరువాత అన్నాడు, నేను హస్తినాపుర సామ్రాజ్యానికి రాజుని, ఇంకా పెళ్లి కానివాణ్ణి, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. గంగాదేవి చూసి చిరునవ్వుతో అంది, రాజా, నేను కూడా బహుశా మీకోసమే ఇక్కడ ఉన్నాననుకుంటాను. ఇదంతా బ్రహ్మ రాసేటటువంటి లలాట లిఖితం, దీన్ని తప్పించలేం. అయితే నాదొక షరతు ఉంది. ఏమిటి సుందరి, నీ షరతులేంటి చెప్పు. నేను నిన్ను చూసి వెంటనే ప్రేమించేశాను, ఇక నువ్వు లేకుండా బతకలేను అంటున్నాడు. గంగాదేవి అంది, నా గురించి, నా గతం గురించి కానీ, నా యొక్క గతంలో జరిగిన సంఘటనల గురించి కానీ నన్ను ఏమీ అడగవద్దు. అసలు నన్ను ఏ విషయమూ అడగవద్దు. నా తల్లిదండ్రులు ఎవరు, నా కులమేమిటి, ఇవేమీ అడగవద్దు. అలానే నేనేదో హీన చరిత్రురాల్ని కాదు, నేను కన్యనే. ఇంత మాత్రం మీరు నమ్మచ్చు. ఇక రెండవది, ఏ రోజైతే మీరు నన్ను అవరోధిస్తారో, ప్రశ్నిస్తారో, నేను చేసే పనికి ఆటంకం కలిగిస్తారో ఆ రోజున నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాను, మీరు నన్ను ఆపలేరు అని చెప్పింది. ఇదంతా శంతనుడికి వినపడట్లేదు. ఆమె మాట్లాడే తీరు, ఆమె కంఠస్వరం, ఆమె పెదాల కదలిక, ఆమె చిరునవ్వు, ఆ తేజోపుంజాలమైనటువంటి ఆమె కళ్ళు, ఆమె భుజాలు అవే చూస్తూ ఆ సరే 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 అంటున్నాడు. ఆమె ఎప్పుడెప్పుడు తనకి స్వాధీనమవుతుందా అని చాలా ఆతృతగా ఉన్నాడు. సరే దేవి, నిన్ను నేమీ అడగను, నీ గతం గురించి అడగను, నీ గురించి వివరాలు అడగను, నువ్వేం చేసినా ఆటంకపరచను. నేను కానీ ఆటంకపరిస్తే నువ్వు నన్ను వదిలి వదిలేసి వెళ్ళిపోవచ్చు. అసలు ముందు మనం వెళ్ళిపోదాం పదా, హస్తినాపురానికి వెళదాం పదా, అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుందాం పదా అంటున్నాడు. గంగాదేవి కూడా సమ్మతించి చాలా సంతోషంగా ఈ మానవ ఆకారంలో ఈ మనుషుల మధ్య ఎలా ఉంటుందో, వాళ్ళ అనుభవాలేమిటో, ఆ గమ్మత్తులేంటో చూద్దాం అనే అభిలాషతో అతనితో పెళ్ళికి ఒప్పుకొని అతని యొక్క రథం ఎక్కి హస్తినాపురానికి వచ్చింది. అంతా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. ఆమెకు తెలియని కళ లేదు, ఆమెకు తెలియని శాస్త్రం లేదు, ఆమెకు తెలియని విషయం లేదు. అందరూ ఆమెను మెచ్చుకుంటున్నారు. చాలా గొప్పగా ఉంది, వీళ్ళ సంసారం మామూలుగా లేదు, అద్భుతంగా ఉంది. వీళ్ళ పెళ్ళికి అందరూ మహర్షులు వాళ్ళందరూ వచ్చారు. చాలామందికి తెలిసి ఈమె గంగాదేవి అని, ఎవరూ బయటపడలేదు. బంధువులంతా ఆమె యొక్క సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యచకితులయ్యారు. ఈమె ఏంటి, వనకన్యనా, దేవతనా, యక్షిణియా, గంధర్విణియా, అసలు ఈమె ఎవరు, ఇంత అందం ఎలా సాధ్యమవుతుంది మనుషులకైతే అని ఆశ్చర్యపోతున్నారు. ఆమె కూడా చాలా సౌజన్యశీల, చాలా స్నేహశీలంతో అందరినీ ఆదరిస్తుంది, అందరినీ సంతోషంగా ఉంచుతుంది. ఎవరికి ఏది అమర్చాలో అది అమరుస్తుంది. అంతఃపురంలో కూడా దాసదాసి చనాన్ని కూడా ఎంతో సంతోషంగా చూసుకుంటుంది. అలా అలా ఇక శంతనుడైతే ఆమె ప్రేమ పరిష్వంగంలో మునిగి తేలుతున్నాడు. ఆయనకి ఏమీ కనిపించటం లేదు ప్రపంచం, అంత సంతోషంగా ఉన్నాడు. సరే, కాలం ఆగదు. ఆమెకు ఒక బిడ్డ జన్మించాడు. జన్మించగానే గంగాదేవి చాలా సంతోషించింది. ఆమెలో మామూలుగా బాలింతలు ఒక నాలుగు రోజులు కదలలేరు, మెదలలేరు, ఎటు కొంచెం కష్టం ఉంటుంది లేడీస్కి. ఆమెకు అలాంటి ఏమి లేవు, మామూలుగానే ఉంది. చాలా సంతోషించింది బిడ్డను చూసుకొని. ఆ బిడ్డ కూడా మామూలుగా లేడు.
గంగాదేవికి శంతనుడికి పుట్టాడు అంటే, పైగా వాడు దేవత అయి ఉన్నప్పుడు వాడు మామూలుగా ఉంటాడా? చాలా అద్భుతంగా ఉన్నాడు. ఆ బిడ్డను తీసుకొని ఒళ్ళోకి తీసుకొని తొందర తొందరగా గంగాదేవి నది దగ్గరికి వెళ్ళి ఆ బిడ్డని అందులో వేసి చంపేసింది. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు, ఆశ్చర్యపోయారు. ఒక్కసారిగా అదేదో విద్యుద్ఘాతం తగిలినట్టుగా అందరికీ దిమ్మ తిరిగిపోయింది. రాణిగారేంటి ఇట్లా చేసేసారు అని. శంతనుడు చూశాడు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఏమన్నా ఆ గంగాదేవికి ఏమన్నా మొక్కుకుందేమో బిడ్డనిచ్చేస్తా అని చెప్పేసి అని సరిపెట్టుకున్నాడు. గంగాదేవి అయితే నాకుంది కదా అనుకున్నాడు. అలా కాపురం చేస్తూ ఉన్నాడు. సంతోషంగానే ఉన్నాడు, కానీ అంత సంతోషం లేదు, కాస్త తగ్గింది. బిడ్డను చంపేసింది కదా. రెండో బిడ్డ మగపిల్లవాడు అలాగే పుట్టాడు. ఇంతకుముందు పుట్టినోళ్ళలాగానే ఉన్నాడు, ఏం తేడా లేదు. అరే అలాగే ఉన్నాడే అనుకున్నారు. ఈమె కూడా చాలా సంతోషంగా ఉంది. వెళ్ళేసి గంగానదిలో పడేసి వచ్చింది. వచ్చి మళ్ళీ భర్తతో సేవల్లోనే ఉంది. భర్తకేం కావాలో చూసుకుంటుంది, దగ్గరగానే చూసుకుంటుంది, ఎంతో సంతోషంగా ఉంది. ఈ శంతనుడికి ఏమీ అర్థం కావట్లేదు, ఏమిటిది ఇట్లా నేల నీళ్లపాలు చేస్తుందేంటి, ఈ బిడ్డల్ని ఏం చేద్దామనుకుంటుంది అని చూస్తున్నాడు. కానీ ఏమన్నా అంటే వెళ్ళిపోతుందేమో అనే భయం. వ్యామోహము అనేటటువంటిది అంత చెడ్డది. చాలామంది స్త్రీ వ్యామోహంతో, స్త్రీ సౌందర్యాభిలాషలో మునిగిపోయి చాలామంది వాళ్ళు చేసేటటువంటి అకృత్యాలు, అక్రమాలు, నష్టాల్ని కూడా భరిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ శంతనుడి యొక్క వ్యామోహం ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఇలా మూడవ పిల్లాడు, నాలుగో పిల్లాడు, ఐదో పిల్లాడు, ఆరో పిల్లాడు, ఏడో పిల్లాడు వరకు అలా గడిచిపోయింది. శంతనుడికి విసిగెత్తిపోతుంది. అందరూ కూడా శంతనుడిని తిడుతున్నారు. మహారాజు కదా, మరీ తిట్టినట్టు కాకుండా మందలిస్తారు. మహారాజా ఏమిటిది, రాణిగారు చేస్తున్న పనేమిటి, నువ్వేం మందలించావా, అసలేంటి, మేం చెప్తే బాగుండదని మేము చెప్పట్లేదు, నువ్వు చెప్పు అని. శంతనుడికి కూడా, ఎందుకంటే ప్రారంభంలో ఉన్నంత మోజు ఉండదు కదా. ఎంతటి గొప్ప సౌందర్యమైన మనిషి కంటికి తొందరగా పాతబడిపోద్ది. పైగా ఇక శంతనుడు చాలా గొప్పవాడే, ఒక ప్రేమికుడిగా, ఇచ్చిన మాట కట్టుబడి ఉండేవాడిగా, ఒక భ భర్తగా, ఒక రాజుగా శంతనుడు చాలా గొప్పవాడు. చివరికి ఎనిమిదవ ప్రసవం కూడా జరిగిన తర్వాత ఆ బిడ్డని చూసుకుని గంగాదేవి ముద్దాడుతూ ఉంటే, సంతోషిస్తూ ఉంటే, ఇంతకుముందు కూడా అలాగే చేసింది, ఇప్పుడు ఈ బిడ్డను కూడా అలాగే చేసి నీళ్ళలో పడేస్తుందా ఏంటి అని చెప్పేసి చాలా భయపడ్డాడు. ఆ బిడ్డను ఎత్తుకుంది. బిడ్డను ఎత్తుకుని అలా బయటకు వస్తుంది. ఇక శంతనుడికి అర్థమైపోయింది ఏదో చేయబోతుందని. వెళ్ళి ఆపాడు. ఆగు, ఈ బిడ్డను కూడా నువ్వు గంగానదిలో పడేస్తావా? ఎన్ని బిడ్డల్ని పడేస్తానని మొక్కుకున్నావా గంగానదికి? ఇంత బలిని నేను సహించను. ఆపు ఈ బిడ్డనన్న ఆపు, దక్కని ఈ బిడ్డని రాజ్యం కోసం అన్నాడు. గంగాదేవి నవ్వుతూ, పకపక నవ్వుతూ, ఈ బిడ్డను నేను చంపేస్తానని ఎందుకు అనుకున్నారు మహారాజా? నేను చంపట్లేదు, నేను లాలిస్తున్నా. అయినా సరే మీరు మాట తప్పారు, నన్ను ఆటంకపరిచారు. సరే, ఇప్పుడు నేను చెప్తున్నాను వినండి. నేను ఎవరనుకుంటున్నారు మీరు? సాక్షాత్తు గంగాదేవిని. నేను మానవకాంతను కాదు. ఈ రహస్యాన్ని నేను ఉంచటానికి కూడా ఒక దేవరహస్యం ఉంది. ఆ రహస్యం ఏమిటంటే, అష్టవసువులు నా గర్భాన జన్మించాల్సి ఉంది. అందులో ఏడుగురు వసువులు మేము వెంటనే చనిపోతాము, మమ్మల్ని చంపేసేయమ్మా గంగాదేవి అని నన్ను ప్రార్థించారు. నేను సరేనన్నాను. ఈ ఇతను అష్టమపుత్రుడు, ఇతన్ని చంపే ఉద్దేశం నాకు లేదు. పైగా ఇతనికి మానవుడిగా ఉండేటటువంటి ఒక శాపం ఉంది. ఇతను వసువు, వాళ్ళ నాయకుడు. కానీ మనిషిలా పుట్టి మనిషిలా మంచి చెడు అనుభవించి అన్ని అనుభవాలు పొందటానికి ఇతను పుట్టాడు. ఇతను అమిత పరాక్రమవంతుడవుతాడు, గొప్ప తేజశాలి అవుతాడు. అందుకే ఇతన్ని నేను ఉంచాలనే అనుకున్నాను. సరే, మనిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ఒప్పందం ఎలాగూ అయిపోయింది కాబట్టి, విఫలమైంది కాబట్టి మన దాంపత్యము, నేను ఈ బిడ్డను తీసుకుని వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఈ బిడ్డను తయారు చేసి నీకు నీ రాజ్యానికి సరిపోయే విధంగా ఇతను తయారు చేసి నీకు అప్పగిస్తానేమో, ఇప్పుడైతే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అక్కడికక్కడే అంతర్ధానం అయిపోయింది బిడ్డతో సహా. అయితే ఆ బిడ్డ ఎవరో తెలుసా? భీష్మ పితామహుడు. ఈ యొక్క కథని మనం ఇంకా ముందుకు తీసుకెళ్దాం.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.